Morning morning good morning అండి. సో ఈరోజు మా రైడ్
అడ్వెంచర్ రైడ్.
ఓకే. ఈరోజు మా ట్రిప్ ఒక అడ్వెంచర్ ట్రిప్. చాలా తక్కువ మందికి తెలుసు థాయిలాండ్లో ఒక చంగ్ my loop ఉంటుంది. ఈ చంగ్ my loop అంటే ఏంటి? చంగ్ my loop అంటే చంగ్ మై అంటే వాళ్ళ ఊరి పేరు, లూప్ అంటే ఈ చివరి నుంచి మొదలుపెట్టి మళ్ళీ అదే చివరికి రావడం. సో ఈరోజు మేము ఒక లూప్ జర్నీ చేస్తున్నాము. సో యాక్చువల్గా ఈ జర్నీ ఈ రోజు కాదు, కొద్ది రోజులు ఉండబోతుంది. అందుకే మేము సిరీస్ ఆఫ్ the videos పెట్టబోతున్నాం మొట్టమొదటిసారి. సో మీకు కంటిన్యూస్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఇంతకీ ఈ జర్నీలో ఏముంటుంది? ఈ జర్నీలో మేము 700 కిలోమీటర్స్ జర్నీ చేయబోతున్నాము. అంతేకాకుండా 1847 curves ఉంటాయి, అంటే వంపులు. ఇప్పుడు తిరుగుతున్నాం కదా ఇలాగా. సో అంతేకాకుండా ఈ జర్నీలో మేము ఎన్నో విలేజెస్, కేవ్స్, వాటర్ ఫాల్స్, ట్రైబల్స్ని కలుస్తాము, వెళ్తాము. సో మేమైతే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. సో పదండి, ఇలాంటి వింత విచిత్రమైన కంటెంట్ థాయిలాండ్లో ఎవరు ఎప్పుడు చూపించలేదు, మేము చూపించబోతున్నాం. సో గట్టిగా ఒక లైక్, ఇంకొక హైప్, ఇంకా ఏమేమి కొడితే అన్నీ కొట్టండి, మూడేసి కామెంట్లు పెట్టండి, నా వీడియో ఇంకా దెబ్బకి వెళ్ళిపోతుంది. So morning morning
Good morning అండి.
Let's go. Day 1 అండి. సో లగేజ్ పరంగా చూసుకున్నట్లయితే మా దగ్గర పెద్ద పెద్ద బ్యాగులు రెండు ఉన్నాయి, చిన్న బ్యాగ్ ఒకటి ఉంది. సో అవి నేను ఇక్కడే వదిలేస్తున్నాను, ఎందుకంటే థాయిలాండ్లో చాలామంది హోటల్స్లోనే బ్యాగులు వదిలేస్తారట. మేమైతే ఎప్పుడు వదలలేదు, మొదటిసారి అది ట్రై చేయబోతున్నాము. సో ఎంతసేపు అనేది తర్వాత తెలుస్తుంది. కానీ అందులో ఏం లేవులే, అన్ని గ్యాజెట్లు అన్నీ నా దగ్గరే ఉన్నాయి, ఏం అందులో వదలలేదు. సో అవసరం లేని బట్టలన్నీ, స్వెటర్లన్నీ, జాకెట్లన్నీ అన్నీ ఇక్కడే వదిలేసాము. Let's start the journey. So ఇదండి మన వాహనం, ఇక్కడ పెట్టాము. సో మన ఇప్పుడు ఈ జర్నీలో మనకి తోడొచ్చేది ఇదే. హెల్మెట్లు మార్చేద్దాం, ఎందుకంటే హెల్మెట్లు షీల్డ్ లేవు కదా, షీల్డ్ ఉన్నాయి తీసుకుందాం. లాంగ్ డ్రైవ్ కదండి, విండ్ షీల్డ్ ఉండాలి మనకి. విండ్ షీల్డ్ లేకపోతే మళ్ళీ కొల్లు గిల్లు మంట వచ్చేస్తాయి. సో ఇది పాతది అనమాట. సో ఇది పెట్టేసి మనం తీసేసుకుందాం. మా ఆవిడ చూడండి ఎప్పుడు ఇలాంటి పనులు చేస్తుంది, ఏది తెరంగా పెట్టదు. మళ్ళీ ఇరిగిందనుకో మనకి డబ్బులు బా అనమాట. Oh it's too big but it's nice.
Yeah, even me too big.
చూడడానికి చాలా బాగుంది కానీ చాలా పెద్దది. But the thing is it's easy to remove.
Yeah.
ఇది ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో మరి. ఓ it's more bigger. ఎలా ఉంది చూడండి. No, I think this one is okay.
ఆయన దగ్గర గుర్రం ఉంటే ఏమైందండి, మా దగ్గర స్కూటీ ఉంది అనుకుంటాం. కానీ బైక్ రైడ్లు పెద్ద ఈజీ కాదండి. సుమారు 1 అవర్ నుంచి మేము బైక్ రైడ్ చేస్తున్నాం. ఈ హెల్మెట్ ఒకటి పెద్ద అయిపోయింది. సో దారిలో నాకు ఆ గుర్రం పైన మనిషి కనిపించాడు. సో ఆయన రాజా ఏంటో మనకి ఐడియా లేదు, గట్టిగా అనకూడదు ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఆర్మీ వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఏం జరిగిందో తెలియదు. ఇదిగో ఎంపీ అంట. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదండి, మిలిటరీ పోలీస్ అని. సో ఎక్కడ పడితే అక్కడ మిలిటరీ పోలీసులు కనిపిస్తున్నారు. ఇంకా దారిలో ఇంకా అంతే, అలాంటివి కనిపిస్తూ ఉంటాయి, మేము ఆపుతూ ఉంటాం. అఫ్ కోర్స్ మనకి చీడపురుగు కదా, ఎక్కడ ఏది కనిపిస్తే అక్కడ ఆపేస్తూ ఉంటాం. బ్యాగ్ ఎలా పెట్టాం అనమాట, ఏం చేస్తాం, మా ఆవిడ గారు అలసిపోకుండా. So already అలసిపోయింది కరో.
Let's continue. 1 hour only right now.
Okay, let's go. So ఏమండి,
Drink water.
So ఈ జర్నీ పరంగా చూసుకున్నట్లయితే మా ఇద్దరికి మా లైఫ్లోనే లాంగెస్ట్ రైడ్ కాబోతుంది. ఎందుకంటే సాధారణంగా మేము ఆఫ్ కోర్స్ కోనసీమలో బైక్ రైడ్ స్టార్ట్ చేసాం. మేము ముందు చిన్న చిన్న కంట్రీస్లో మేము బైక్ రైడ్ చేసేవాళ్ళం, కానీ టూరిస్ట్ లాగా వెళ్ళాం అనమాట చిన్న చిన్న ప్లేసులకి. కానీ కోనసీమ వచ్చిన తర్వాత మేము మా జర్నీ మేము దోకం దోకం నీళ్ళు మా జర్నీ మేము 1 hour 2 hours. Last time మేము రాజమండ్రికి దారి తప్పిపోయి 5 గంటలు ప్రయాణం చేసాం అనమాట బైక్ మీద. సో అలాగలాగే బొంగరాలాగా తిరుగుతూ ఉన్నాం. సో ఈసారి మేము ఎన్ని గంటల జర్నీ చేస్తామో ఐడియా లేదు, కానీ మాకు ఆల్మోస్ట్ 700 కిలోమీటర్స్ మేము రైడ్ చేస్తాము. So let's go.
Strong enough.
Strong enough అంటే. Hello, do you have coffee? No coffee. Where I can get coffee? No, no coffee. Okay, coffee లేవంటండి. Coffee లేనిదే మనకి. ఓ కోడి పుంజులు ఎక్కడ చూసినా కూడా కోడి పుంజులు ఉన్నాయి ఇక్కడ. ఇదిగో బైకర్లా ఉంది. సో యాక్చువల్గా మాకు దారిలో ఈ అందమైన ఇల్లు కనిపిస్తుంది. ఎలా వెళ్ళాలో దారి తెలియడం లేదు, ఎందుకంటే దారి లేదు కాబట్టి. యాక్చువల్గా దారి ఉంటుందేమో అనుకున్నాను, కానీ దారి లేదు. అయినా మీకు వెళ్ళి ఏదో రకంగా చూపిస్తాను. పాములు ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. You welcome.
No.
మా ఆవిడకి భయం అంట. సరే నేను వెళ్తాను. అక్కడ పెద్ద కుక్క ఉంది, వద్దులే, మీకు దూరం నుంచే చూపించేస్తాను నేను ఎలా ఉందనేది. ఇల్లు మాత్రం భలే కేకలా ఉంది. దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, అన్ఫార్చునేట్లీ కుక్కలు ఉన్నాయండి. సో మన లూప్లో మన ఫస్ట్ పాయింట్కి వచ్చేసాము. యాక్చువల్ పాయింట్ ఇది కాదు, అదండి. ఈ లూప్ చేసే వాళ్ళందరూ ఈ పాయింట్కి వస్తారు, ఎందుకంటే ఇక్కడ కాస్త రెస్ట్ తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ బోల్డ్ అన్ని కాఫీ షాప్స్, రెస్టారెంట్స్, హోటల్స్ ఉన్నాయి. ఎవరికైనా స్టే చేయాలంటే స్టే చేయొచ్చు. ఈ ఫ్లైట్ కూడా ఒక హోటల్, ఈ పక్కన ఒక హోటల్ ఉంది, ఇది కూడా ఒక హోటల్. కానీ ఈ ప్లేస్ చూడండి ఎలా ఉందో, భలే ఉంది. సేమ్ ఇటువంటిది నేను అర్మేనియాలో కూడా చూశాను. సో మన జర్నీలో మనం చాలా చాలా ప్లేసెస్లో ఆగుతూ ఉంటాము, ఒకదాని మించిన ఒక ప్లేస్ ఉంటుంది. సో ఈ ప్లేస్ మీకు ఈ సరౌండింగ్ చూపిస్తాను, భలే ఉన్నదన్నమాట ఈ ప్లేస్.
యాక్చువల్గా చెప్పుకున్నట్లయితే ఇది అసలైన ఫ్లైట్, కానీ పాత ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇంత దూరం తీసుకొచ్చి ఒక విలేజ్ అనమాట. ఈ విలేజ్లో ఇక్కడ హైవే ఉంది. సో ఈ హైవేలో వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు టూరిస్టిక్ స్పాట్ చేయడానికి. అన్ఫార్చునేట్లీ కాఫీ షాప్కి వెళ్ళలేదు. దానికి కారణం టికెట్లు చాలా చాలా ఎక్స్పెన్సివ్. అంటే మాకైతే ఎక్స్పెన్సివ్ అనిపించినాయి, ఎందుకంటే ముందే మనం బడ్జెట్లో ఉన్నాం కాబట్టి. 150 బాత్ చార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్. ఆఫ్ కోర్స్ దాంతోపాటు ఒక డ్రింక్, అంటే ఏది కావాలంటే అది, జ్యూస్ కావాలంటే జ్యూస్, కోలా కావాలంటే కోలా, లేదా కాఫీ కావాలంటే కాఫీ వాళ్ళు ఇస్తారంటే ఫ్రీగాని. కానీ అంత ఎక్స్పెన్సివ్ వర్త్ కాదనిపించింది. ఏమండి, దారిలో ఇంకొక స్పాట్ కనిపించింది. ఇది క్లోజ్డ్ రిసార్ట్, క్లోజ్డ్ హోటల్ అనమాట. ఏంటో మరి నాకు అర్థం కాదు, ప్రతిసారి మేము ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మాకు ఆ బాండెడ్ ప్లేసెస్ కనిపిస్తాయి అనమాట. సో నాకైతే చాలా ఇష్టం అటువంటివి. లొకేషన్ చూడండి, అబ్బబ్బబ్బా తిరగొట్టేస్తుంది అనమాట. ఎవ్వరు లేరు, మొత్తం ఈ ప్లేస్ అంతా ఇంకా మనకే, ఎవరు లేరండి, మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. చెప్పానుగా అబాండెడ్ అనమాట. బాత్రూమ్ ఉంది, ఎవరికైనా వాడుకోవాలంటే వాడుకోవచ్చు. లైట్లు వేసి ఉన్నాయి, మరి ఎవరన్నా పనిచేసే వాళ్ళు వస్తారేమో అనుకుంటా. కానీ కాఫీ షాప్ ఉంది అక్కడ, అక్కడ హోటల్ ఉంది. ఇక్కడ చూడండి కూర్చోవడానికి చిన్న ప్లేస్ ఉంది. అంతా రెనోవేట్ చేస్తున్నారు, మరి ఏం చేస్తున్నారో మనకి ఐడియా లేదు. అండ్ లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. సో దారిలో ఇందాకట్లాగే మాకు ఒక ఫామ్ కనిపించింది, మన ఫ్రెండ్స్ అందరూ. సో భలే క్లీన్, నీట్ అండ్ క్లీన్గా, క్యూట్ క్యూట్గా ఉంది. ఈ గొర్రెలు ఆ కాఫీ షాప్ లోపల కూడా వెళ్తున్నాయండి. ఓ hello, how are you? జొన్నలు తింటున్నాయి. How come they came to you? మా ఆవిడ దగ్గరికి ఏంటో తెలియదు కానీ ప్రతిసారి జంతువులు గింతువులు తెగ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. దా దా, భలే ఉందండి కాఫీ. హైవేలో ఒక చిన్న స్టాప్ ఓవర్ తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు చూడండి, మా మొబైల్లో ఛార్జ్ అయిపోతుంది కాబట్టి మేము సెటప్ చేస్తాం అనమాట. ఈ సెటప్ ఎలా ఉంటుందంటే చూద్దరు మీరు. కేబుల్ ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు లాంగ్ కేబుల్స్ తీసుకోండి. మా వైఫ్ ఎటువంటి వాటిలో ప్రో అనమాట. ఇప్పుడు చూడండి సెటప్ చేస్తుంది.
Okay, here.
It went. అదండి చెప్పాను కదా, మా ఆవిడ ప్రో అనమాట. సో అక్కయ్య గారు ఏమన్నారంటే 1 కిలోమీటర్ దూరంలో అక్కడ కాఫీ దొరుకుతుందంట. బ్యాగ్ పడిపోయింది అంటే అలాంటివి పడతా ఉంటాయి.
Bye.
మా జర్నీ ఇంకా 1 అవర్ ఉంది మేము ఆ ఇంకో సిటీకి వెళ్ళడానికి. సో ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టించుకుందాం, ఎందుకంటే దారిలో మనకి పెట్రోల్ స్టేషన్లు దొరుకుతాయో లేదో తెలీదు. దారిలో ఇక్కడ కనిపించింది కాబట్టి ముందే ట్యాంక్ మంది హాఫ్ అయిపోయింది. వీళ్ళిద్దరూ స్విట్జర్లాండ్ నుంచి వచ్చారంటండి. స్విట్జర్లాండ్ నుంచి మొత్తం థాయిలాండ్ అంటే తిరుగుతున్నారు. ఏజ్ చెప్పానంటే షాక్ అవుతారు. వాళ్ళ ఏజ్ ఎంత అంటే 85, 65 అంటే. ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఏజ్, ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్లు. కానీ ఆ ఏజ్ వాళ్ళు కూడా తిరుగుతున్నారంటే చాలా గ్రేట్. వైఫులు తెచ్చుకోలేదంట.
This is a good one.
2 litre, okay, 2 litre. గ్లౌజులు వేసుకున్నానంటే దానికి కారణం చేతులకి చలిటేస్తుంది. కొండ ప్రదేశం కదా, కొండల ప్రదేశం. సో చలి చలిగా ఉంది. సో స్పెషల్లీ బైక్ రైడ్ చేసేటప్పుడు చేతులు తిమ్మిరెక్కిపోతున్నాయి అనమాట. సో మీరు కానీ ఇక్కడికి వస్తున్నట్లయితే గ్లౌజులు, మంచి థిక్ సాక్స్లు అటువంటివి తెచ్చుకోండి, స్పెషల్లీ వింటర్ సీజన్లో. ఇప్పుడు మన జర్నీని మనం కంటిన్యూ చేద్దాం, పోదామా? అయ్యో, ఇప్పుడే ఆ స్విట్జర్లాండ్ ఆయన ఏమన్నారంటే ఎక్కడ పడితే అక్కడ దొరకదంట. అంటే ఈ డౌట్ అనమాట నాకు, ఎదరు దొరుకుతాయని అడిగాను. సో ఆయన ఏమన్నారంటే ఎదరు దొరకవు. సో మంచి పని అయింది, ముందే మనం ఇక్కడ కొట్టించేసుకున్నాం, ఎందుకంటే ఇంకా మన జర్నీ 1 hour 2 minutes అని
Here, 1 minute, 1 minute, 2 minutes, 2 minutes. We just like
కాదండి, 1 minute 2 minutes 2 minutes 3 minutes.
you will not understand. <laughs> I mean, that's what I mean.
So మా ఆవిడ ఏమంటుందంటే ఇక్కడ 1 నిమిషం బైక్ రైడ్ అంటే 1 నిమిషం అనే, సరేనా? కానీ నాకు ఆ 1 నిమిషం 2 నిమిషాల్లాగా అనిపిస్తుంది, అంటే ఎంతకి తరగదే. సో దారిలో మాకు మంత్రగతులు కనిపించారు. చూసారా బైక్ రైడ్లు అంటే ఎలా ఉంటాయి మరి, కంట్రీ సైడ్ కదా, రకరకాలుగా ఏదేదో ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో ఇక్కడ వీళ్ళందరూ మంత్రగతులు అనమాట. ఓ ఇక్కడ ఏదో కొంచెం జిల్ జిల్ జిగా అంటది. ఇక్కడ ఉన్న పాప అనమాట, మీరు కంగారు పడకండి మళ్ళీ. హలో, ఓ పాపకి కెమెరా ఇష్టం లేదనమాట. ఓకే, సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది చంగ్మాయికి వెళ్ళే దారిలో ఇక్కడ చూసారా, చంగ్మాయ్ అయితే 82 కిలోమీటర్స్ అంట, బ్యాంకాక్ అయితే 778 కిలోమీటర్స్ అంట. సో ఈ ప్లేస్ని which place అంటారు, అంటే మంత్రగతుల ప్లేస్ అని. బాగుంది, మరి ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు, చూద్దాం. Which house cafe అంట, we serve coffees అంట. అందరూ భయంకరంగా, ఓ అమ్మో బొమ్మలా ఉంది. ఓ రాత్రి మాటలు ఈ ప్లేస్ జిల్ జిల్ అంటది అనమాట. బాగుంది, భలే ఉందన్నమాట. ఓ లోపల ఆడమనిషి ఉందంటే నేను చూడలేదు, బొమ్మ అనుకున్నాను యాక్చువల్గా. మళ్ళీ పాప వచ్చింది. మా ఆంటీలు మంత్రగతుల దగ్గర నుంచి మనం వెళ్ళిపోదాం, జర్నీని కంటిన్యూ చేద్దాం. ప్రతి ప్లేస్లో ప్రతి స్టాప్ అలా తీసుకుంటా ఉంటే లేట్ అయిపోతుంది మాకు, కానీ ఆగలేకపోతున్నాం అనమాట. ఓ ఈ బ్యాగ్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంది. మొదటిసారి కదండి ఇలాంటి బ్యాగులు వేసుకుని జర్నీ చేయడం, సో అందుకే కొంచెం డిఫరెంట్గా ఉంది, అలవాటు అయిపోతుంది. నథింగ్ కే. మీరు కానీ ఇక్కడికి వస్తున్నట్లయితే నేను మీకు 125 సీసీస్కి పైగానే ఉన్న బైక్ తీసుకోమని చెప్తాను. ఎందుకంటే ఇక్కడ చిన్న బైక్లు రావడం కష్టం అండి, ఎందుకంటే హైగా ఉంది కదా, సో మళ్ళీ ఇరుక్కుపోతారు.
How many minutes?
We passed it long time ago.
How come?
Yeah, we passed it.
Recording.
Huh?
You record.
Oh, shit. Oh, so guys, <laughs> record అవుతుందని నాకు తెలీదు. సో యాక్చువల్గా ఏం జరిగిందంటే ఒక ప్లేస్లో స్టాప్ ఓవర్ తీసుకోవాల్సి ఉంది, అక్కడ ఏదో ఉంటుందంట. సో అది చూపిద్దాం అనుకున్నాను, ఇంకేది చెప్పి కూడా లాభం లేదు, అందుకే చెప్పట్లేదు నేను. సో అది దాటేసాము. సో ఇప్పుడు మేము ఆగాము, చాలా దూరం వస్తాం మేము, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి మొత్తం. How do you feel?
Tight.
Tired అంటే ఇందాక నుంచి ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి తాగుతానే ఉంది, తాగుతానే ఉంది.
More.
మోర్ దెన్ 1 అవర్ అంటే.
You. Publicity, they will think.
చుఫుమందర్ అంటే దాని అర్థం ఏంటంటే అరబిక్లో మా ఆవిడ అస్తమని అంటది అనమాట. చుఫుమందర్ అంటే ఆ వ్యూ చూడండి అని.
شوف المنظر.
అది చుఫుమందర్ అంటే సీ the view అంటండి.
See the view.
సో బేసిక్గా 700 కిలోమీటర్స్ పరంగా చూసుకున్నట్లయితే పెద్ద ఎక్కువ ఏం కాదు. అఫ్ కోర్స్ మీరు కావాలంటే మీరు 2 డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. చాలామంది ఈ రైడ్ని 10 డేస్ 7 డేస్లో కంప్లీట్ చేస్తారు. దానికి కారణం అఫ్ కోర్స్ మధ్యలో ఉన్న బోల్డ్ అనే విలేజెస్, బోల్డ్ అనే యాక్టివిటీస్ ఉంటాయి. ఓకే అండి, చిన్న ప్రాబ్లం జరుగుతుంది. ఆ ప్రాబ్లం ఏంటో అనేది నాకు అర్థం కావట్లేదు. బ్యాక్ బ్రేక్ బాగానే ఉంది, కానీ ఫ్రంట్ బ్రేక్ నొక్కేటప్పుడల్లా అంటే బ్రేక్ ప్యాడ్లు ఏమైనా అరిగిపోయినాయో ఏంటో తెలియదు, కానీ ఏదో కాలుతున్నట్టు స్మెల్ వస్తుంది. నొక్కినప్పుడల్లా సౌండ్ వస్తుంది, అంతేకాకుండా ఒక రకమైన స్మెల్. సో చాలా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే స్లోప్లో ఉన్నాం కాబట్టి రిస్కీ. బ్యాక్ బ్రేక్లు నొక్కి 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 నా చేతులు చూడండి అలా రెడ్ రెడ్గా అయిపోయినాయో. సో నొప్పి వచ్చేస్తున్నాయి. Let's continue. అలాగైతే జాగ్రత్తగా మేము దిగాము. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో ఫైనల్ పడిపోతుంది బైక్. సో ఫైనల్గా చేరుకున్నామండి. మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే పాయ్ అనే సిటీలో ఉన్నాము. సిటీ అంటే సిటీ కాదు, ఒక బుల్లి టౌన్ అనమాట ఇది. సో దారిలో మాకు ఈ బ్రిడ్జ్ కనిపించింది. అసలు ఈ బ్రిడ్జ్ ఏంటో అనేది మీకు చెప్తాను. సో ఈ బ్రిడ్జ్కి 2 పేర్లు ఉన్నాయి. ఒకటి మెమోరియల్ బ్రిడ్జ్, ఇంకొకటి వరల్డ్ వార్ 2 బ్రిడ్జ్. యాక్చువల్గా చూసుకున్నట్లయితే వరల్డ్ వార్ 2కి ఈ బ్రిడ్జ్కి సంబంధం లేదు, కానీ ఆ వార్లో చనిపోయిన వాళ్ళకి ఆనర్ చేయడానికి ఈ బ్రిడ్జ్కి ఇచ్చిన పేరు వరల్డ్ వార్ 2 బ్రిడ్జ్. ఒక ట్రావెలర్స్ నుంచి బైకర్స్గా మారాము.
ఓకే అండి, యాక్చువల్గా మేము హాస్టల్స్ ఏం బుక్ చేయలేదండి. సో దారిలో మాకు 300 బాత్ అని కనిపించింది, ఈ లొకేషన్ కనిపించింది. సో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు మనం రూమ్ చూడడానికి వెళ్తున్నాము. సో చూద్దాం, రూమ్ నెంబర్ 9 అంట. ఓ ఓ ఓ ఓ ఓ జాగ్రత్త. Okay, let's get down.
مسخة حبي.
మస్కా
ها؟
వైఫై లేదంటండి. వైఫై లేకుండా మన పని అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే శుభ్రంగా లేదు, ఎక్కడ చూసినా మరకలు మరకలుగా ఉన్నాయి. సో ఇది bathroom. Okay
Only one. Only one.
okay, no wifi 300. Okay, wifi ఉన్నది ఉందంట, కానీ 500 బాత్ అంట. ఎక్కువ పడిపోతుంది మనకి 500 బాత్ అంటే. ఇదేంటంటే పెద్దగా శుభ్రంగా లేదు, కానీ జస్ట్ కానీ వైఫై లేకుండా మన పని అవుతుంది కదా. చూడండి ఎలా ఉందో లొకేషన్, బుల్లి బుల్లి విల్లాస్ టైప్లో ఉంది. Let's check something and we come back.
Okay.
Okay, we will come back. Okay, thank you, see you. So ఇక్కడ హ్యాపీ న్యూ అనే సారీ హ్యాపీ ఇన్ అనే ఒక హోటల్ కనిపించింది. 650 చెప్తున్నాడు, 400కి అడిగాను నేను, ఇవ్వనన్నాడు. తాగేసినట్టున్నాడు, మంచి హైలో ఉన్నాడు. సో ఫైనల్గా ఒక ప్లేస్కి వచ్చామండి. యాక్చువల్గా మేము చాలా చాలా ప్లేసెస్కి వెళ్ళాము, చాలా రేట్ ఎక్కువ అనమాట ఇక్కడ. సో ఇప్పుడు మేము వచ్చాం, let's go. So యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఏంటో తెలియదు కానీ ఈ పాయి అనే టౌన్లోని చాలా చాలామంది టూరిస్టులు ఉన్నారు. అబ్బాయిలు మీకైతే ఇంకా ఫుల్ సంబరం అనమాట, ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. సో ఎందుకులే అయ్యాను నేను. సో ఇప్పుడు మాకు గెస్ట్ హౌస్ దొరికింది, కొంచెం రీజనబుల్ ప్రైస్ అంట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
نضيفة روحي.
షూరాయక్ ఓకే నది చలో అది
نضيفة. شيل صباطك. شوف البيض اللي قلت.
మా ఆవిడ వెళ్ళి చెక్ చేస్తుంది. మా ఆవిడకి బల్లెలంటే భయం.
This mean 500 this one. Yes. You have Wi-Fi in this room?
Yes, I have like this Wi-Fi.
<laughs> Hello, hello.
The new room.
Hello.
Oh
The new room tomorrow I have.
You have
అలసిపోయామండి, చాలా చాలా అలసిపోయాము. సో ఆవిడ నాకు ఈ పాయ్ అనే విలేజ్ టౌన్ మ్యాప్ ఇచ్చింది. సో మన రూమ్లోకి ఎంటర్ అయిపోతాం. బల్లులు ఎక్కువ ఉన్నాయి. మా లల్లికి బల్లి అంటే భయం అనమాట. బల్లి బల్లి బల్లి.
بلي بلي.
ఓకే, సో ఇదండి మా రూము. ఇది బాత్రూమ్ చూపించేస్తాను మీకు. ఏంటో అర్థం కాలేదు, బాయ్లో హోటల్స్ బాగా కాస్ట్లీగా ఉన్నాయి, కన్నాలు ఉన్నాయి, పర్లేదు శుభ్రంగానే ఉంది. ఇది మా గెస్ట్ హౌస్ అనమాట. అట్లీస్ట్ వైఫై ఉంది, వేరే ప్లేస్లో వైఫై కూడా లేదు. వైఫై లేకుండా వాళ్ళు 300 బాగా చెప్పారు. అక్కడ ఏసీ ఉంది, ఇక్కడ టీవీ ఉంది. ఆఫ్కోర్స్ మనం టీవీ అటువంటివి వాడడం మనకి టైం లేదు కాబట్టి అట్లీస్ట్ మనకి శుభ్రమైన బెడ్, శుభ్రమైన బాత్రూమ్ అంటే చాలు. సో కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే అక్కడ అవుట్ సైడ్ టౌన్ మనకి 300 చెప్పారు. ఇక్కడ బేరం ఆడగా ఆడగా మనకి 300 ఇచ్చారు. సో ఎప్పుడైనా మీరు ఏదైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు అయితే బేరం ఆడుకోవచ్చు. ఈవిడైతే నాకు 500 చెప్పింది, 500 నుంచి 300 ఫైనల్ అయింది. సో అంతేనండి, మన సిరీస్ ఇంకా స్టార్ట్ అయిపోయింది. అలా శుభ్రంగా వస్తూ ఉంటాయి, శుభ్రంగా అయినా శుభ్రం కాకపోయినా ఇంకా ఫుల్గా వస్తూ ఉంటాయి. మీరు మాత్రం చూస్తూ ఉండండి, ఎండ్ వరకు చూస్తూ ఉండండి, లైకులు కొడుతూ ఉండండి. అడ్వెంచర్ మాత్రం అడ్వెంచర్గా ఉంటుంది, చూద్దరు.
See you tomorrow. Tomorrow continue.
Continue. Video అయిపోయింది అనుకున్నారా? కాదు కదా. యాక్చువల్గా పొద్దున్నుంచి మేము టిఫిన్లు తినలేదు, లంచ్ చేయలేదు, డిన్నర్ చేయలేదు, ఏం చేయలేదు. సో ఇప్పుడు ఏదైనా కొనుక్కోవడానికి వెళ్తున్నాము. సో కొనుక్కొని వెళ్ళి తెచ్చుకొని తినేస్తాం అనమాట. సో ఇది ఇక్కడ వైబ్స్. ఈ రెస్టారెంట్ లోపలే ఇక్కడ వీళ్ళు టాటూలు కూడా వేస్తారు. సో మల్టీ బిజినెస్ అనమాట. అక్కడ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. సో ఎక్కడ చూసినా కూడా మీకు ఈ విలేజ్లో అంటే ఈ టౌన్లో మీకు అమ్మాయిలు కనిపిస్తారు. అవునండి, ఏంటో తెలియదు కానీ కుప్పలు కుప్పలుగా ఉన్నారు యూరోపియన్ అమ్మాయిలు. సో అంతే.